అభివృద్ధి అనేది మాటల్లో కాదు చేతల్లో చూపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యే గోపురెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు పన్నెండు వారు వైసీపీ పార్టీకి కంచుకోటని అన్నారు మంచి పనులు చేసింది కాబట్టి వైసీపీ పార్టీకి జనం చేకూరుతున్నారన్నారు గత టీడీపీలో ఈ ప్రాంతంలో మంచినీరు విద్యుత్ డ్రైనేజ్ సమస్యల పరిష్కారం కూడా కాలేదన్నారు గ్రామీణ ప్రాంతాల పరిధిలోని గ్రామాలను టౌన్లో వీధులను చేసిన ప్రభుత్వం వైసీపీ ఒకటేనని అన్నారు విద్య వైద్యం అందరికీ సహకారం ఇస్తున్న పార్టీ వైసీపీ ఒక్కటే అని తెలిపారు నియోజకవర్గం పట్టణంలోని బ్యాంక్ కాలనీ విజయనగర్ మరియు పాపనే నగర్లో ఎన్నికల కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి కూడా వెళ్తూ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ముఖ్యంగా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా అందుతూ ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా అందించారు కాబట్టి ఈరోజు నేరుగా ఓటర్ తోటి ఈరోజు ఈ ప్రభుత్వం మంచి పనులు చేసిందని భావిస్తూ ప్రతి ఒక్కరూ కూడా సహకారం అందించే కార్యక్రమం అలానే ఈ ఏరియాలో గతంలో గమనిస్తే మంచినీళ్లు సరిగ్గా వచ్చాయి కావు డ్రైన్స్ లేవు రోడ్స్ లేవు దాదాపు ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేశాం మంచినీళ్ళు కూడా బ్రహ్మాండంగా ఈరోజు ప్రతి ఇంటికి కూడా మంచి నీళ్ళు అనిపించే కార్యక్రమం పెద్ద ఎత్తున ఈ కాలనీ అంతా కూడా డెవలప్మెంట్ జరిగింది గత ఐదు సంవత్సరాల కాలంలో అట్లానే మున్సిపాలిటీలో విలీనం చేశాం బ్యాంక్ కాలనీ అదేవిధంగా విద్యారగని ఇవన్నీ కూడా మున్సిపాలిటీలో కూడా కలపడం గతంలో పంచాయతీ పంచాయతీకి ఉండేది దీని అంతా కూడా మున్సిపాలిటీలో తీసుకొచ్చి ఇప్పుడు ఇవాళ వాళ్ళందరికీ కూడా లైట్స్ కానీ రోడ్స్ కానీ అంతా మున్సిపాలిటీ మెయింటెనెన్స్ కింద తీసుకురావటం వల్ల ప్రజలు చాలా సౌకర్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు యువకుడైనా సరే ఆయన ప్రతి ఇంటికి కూడా మేలు చేసే కార్యక్రమం చేసినా చంద్రబాబు నాయుడు అంటున్నాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక పచ్చ అంటారు అంటే వయసుతో నిమిత్తం కాదు ఎవరు మంచి పనులు చేశారో వాళ్ళు శాసన నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసావు ఎప్పుడైనా నీ పేరు మీద ఒక స్కీమ్ అయినా ఉందా ఒక పథకమైనా ఉందా లేకపోతే ఒక కార్యక్రమాన్ని చేశావు ఈరోజు పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అతను ఎన్టీ రామారావుకి వీళ్ళిద్దరికీ ఈ రాష్ట్రంలో ఒక మంచి పేరు లేకపోతే వాళ్ళ పేరు మీద ఒక పథకాలు వచ్చాయి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి చేస్తాను నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినా ఎక్కడ కూడా ప్రజలు నిన్ను బాగా పరిపాలించామనే కామెంట్ లేదు నువ్వు ఒక ఈవెంట్ ఆర్గనైజర్ ఒక సిఈఓగా పనికొస్తావు తప్ప ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటావు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ పేదల పట్ల ఐడియా చూపిస్తున్న ప్రేమ అనురాగం శాశ్వతంగా ఈ రాష్ట్రంలో చూడండి పేదవాడికి చేసిన సహాయం ముఖ్యంగా విద్య వైద్యంలో చేస్తున్న మంచి పనులు ఈ రాష్ట్రానికి శాశ్వతంగా ఉన్నాయని ఈ రాష్ట్ర భవిష్యత్తు కూడా దీని మీద ఆధారపడి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో వేలాది మంది పాల్గొన్నారు ఈరోజు కార్యక్రమం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి కూడా రానున్న మే పదమూడు ఎన్నికల్లో కష్టపడి పనిచేసి నర్సరావు గట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగాను అలానే ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ గారికి రెండు ఓట్లు వేసి గెలిపించాలని అందరూ ప్రజలు కూడా ప్రాంతిస్తున్నారు అట్లానే ఈ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తారు అనుమానం ఏమీ లేదు మళ్ళీ నూట పది నుంచి నూట ఇరవై సీట్లతో అధికారంలోకి వస్తారని ఇప్పటిదాకా పదివేలు సర్వేలు ఇచ్చాయి ఏ సర్వేలో చూసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో పురస్కరిస్తారు ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తారు అనుమానమే లేదు ఆయన చేసిన సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి కూడా అందాయి ప్రతి కుటుంబం కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను